Welcome to studio 4TV News. నిజామాబాద్ జిల్లా వ్యభిచారంపై ఉక్కుపాదం టాస్క్ ఫోర్స్ నిజామాబాద్ జిల్లాలో వ్యభిచారంపై ఉక్కుపాదం మోపుతున్నామని నిజామాబాద్ సిసిఎస్ టాస్క్ ఫోర్స్ ఇన్ఛార్జి ఏసీపీ నాగేంద్రచారి తెలిపారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు చాలా ప్రాంతాలలో వ్యభిచార గృహాలపై దాడులు చేసినట్లు వెల్లడించారు కానీ కొందరు నిర్వాహకులు అమాయక మహిళలను టార్గెట్ చేస్తూ వారికి డబ్బులు ఆశ చూపి వ్యభిచారం అనే ఊపిలోకి దింపుతున్నారని వారి పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచించారు తర్వాత వాళ్ళను డబ్బులు ఇచ్చి ఇక్కడికి పిలిపించి వ్యభచారం చేస్తున్నాడు తెలిసింది వాళ్ళ మీద కేసులు రమోడ్ చేయడం జరిగింది సో ఈ ఆర్గనైజ్డ్గా కొంతమంది చేస్తున్నారు ఎవరైతే నమ్మి సిటీకి వచ్చినప్పుడు లేకపోతే వాళ్ళ వాళ్ళతోటి పాటు పనిచేసినప్పుడు వాళ్ళకి ఏదైనా అనుకోని ప్రమాదాలు జరుగుతాయి తర్వాత రోగాల బారిన పడడము లేకపోతే వాళ్ళ హింసకు గురి కావడము లేకపోతే వాళ్ళ చేతులలో ఇంకేదైనా ప్రమాదానికి గురి కావచ్చు కాబట్టి ఎవరు కూడా రాసిన్ చేసే వాళ్ళతోటి పరిచయం పెంచుకొని కానీ వాళ్ళతో పరిచయం ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర రావడం కానీ చేయదు ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా బయటపడితే వాళ్ళ కుటుంబాలు విచ్ఛిన్నమైన అవకాశం ఉంటుంది కాబట్టి చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన మహిళలకు ఎవరన్నా అట్లాంటి వాళ్ళు ఉంటే పోలీసులకు తెలియాలి అట్లాంటి వాళ్ళని అవాయిడ్ చేయాలని కోరుతున్నాం థ్యాంక్ యూ